కొండలవాడ Venkataramana Govinda Govinda.
హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే నేను ఈ విధంగా వెంకటేశ్వర స్వామి పూజనైతే చేసుకున్నానండి.
ఆపద ముక్కులవాడ గోవింద, అనాథ రక్షక గోవింద గోవింద.
చాలా తృప్తిగా అనిపిస్తుంది నాకు వెంకటేశ్వర స్వామి పూజను చేసుకున్నప్పుడు.
శ్రీనివాస గోవింద, వెంకటరమణ గోవింద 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 గో.
ఆయన ఫోటో చూసినప్పుడే నా కష్టాలన్నీ పోయినట్టు చాలా హ్యాపీగా ఉంటుంది ఆ తండ్రిని చూస్తే. నా దగ్గర అయితే ఈరోజు పుష్పాలు అయితే చాలా తక్కువ ఉన్నాయండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కాకపోతే తండ్రికి వెంకటేశ్వర స్వామికి తులసితో పూజ చేయడం అంటే చాలా ఇష్టం అంటారు.
ఆపద ముక్కులవాడ గోవింద, అనాథ రక్షక గోవింద గోవింద.
మన దగ్గర ఎంత ఉంటే అంత పెట్టి చేసుకోవచ్చండి. కొద్దిగా అయినా సరే కొద్దిగా తులసిని పెట్టి పూజ చేసుకుంటే మాత్రం ఆ తండ్రికి చాలా ఇష్టం అంటారు. నేను ఇలాగైతే పూజ చేసుకున్నాను. గోవిందనామాలు చదువుకున్నాను. గోవిందనామాలన్నా ఆ తండ్రికి చాలా ఇష్టం. రోజు పూజ చేసుకోకపోయినా శనివారం మాత్రం నేను ఇలాగ పూజ చేసుకుంటానండి. ఆ తండ్రిని చూస్తే చాలు చాలా సంతోషంగా అనిపిస్తుంది. Thanks for watching my channel అండి.